ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం ఆఫ్లైన్ టికెట్ల కోటాను పెంచడం, ఇంకా ఎస్ఎస్టీ టోకెన్ల కౌంటర్లను తనిఖీ చేయడం, అలాగే భక్తుల ఆరోగ్య భద్రత, ఇంకా శ్రీవారి అన్నప్రసాదం లడ్డూ ప్రసాదాల నాణ్యతను పెంపొందించడం, అలాగే తిరుమలలో కళ్యాణ కట్టల వద్ద పరిశుభ్రతను మెరుగుపరచడం, ఇంకా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ తిరుమల పవిత్రతను పెంపొందించేలా చర్యలు చేపడుతూ కొన్ని కీలక మార్పులు చేస్తూ ఉన్నారండి. వీటన్నింటికీ సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ గురించి, ఇంకా ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై ఇరవై ఆరో తారీఖు శుక్రవారం రోజున అరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఇరవై ఆరు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేట్, శ్రీవారి భక్తులకు మరింత సౌకర్యవంతంగా టీటీడీ సేవలు. టీటీడీ అదనపు ఈవోగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారు శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులతో టీటీడీ అదనపు ఈవోగా బాధ్యతలు స్వీకరించడం నా అదృష్టమని టీటీడీ కొత్త అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారు అన్నారు. తిరుమల ఆలయంలో శనివారం టీటీడీ అదనపు ఈవోగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేశారు. తరువాత అదనపు ఈవోకు టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారు తీర్థ ప్రసాదాలు, స్వామివారి ఫోటో, అగరొత్తులు, గో ఉత్పత్తులను అందించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో గారు మాట్లాడుతూ టీటీడీ అదనపు ఈవోగా తనకు అవకాశం కల్పించిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రపంచం నలుమూలల నుండి శ్రీవారి దర్శనార్థం ప్రతిరోజు వేలాదిగా విచ్చేస్తూ ఉన్న భక్తులకు టీటీడీ అందిస్తున్న సేవలను మరింత సౌకర్యవంతంగా, స్నేహపూర్వకంగా అందిస్తామని చెప్పారు. టీటీడీలోని అన్ని విభాగాల అధికారుల సమన్వయంతో భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడతామన్నారు. భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలపై అభిప్రాయ సేకరణ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీవారి ఆలయ సాంప్రదాయాన్ని కాపాడేందుకు, భక్తులకు అత్యంత అంకిత భావంతో సేవలందించేందుకు తగిన శక్తిని ప్రసాదించాలని శ్రీవారిని ప్రార్థించినట్లు తెలిపారు. అంతకుముందు అదనపు ఈవో గారు తిరుమల క్షేత్ర సాంప్రదాయాన్ని పాటిస్తూ శ్రీ భూ వరాహస్వామివారిని దర్శించుకున్నారు. ఇదండి ఈరోజు టీటీడీ అదనపు ఈవోగా శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి గారు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవారి భక్తులకు సరసమైన ధరలతో పరిశుభ్రమైన రుచికరమైన ఆహారాన్ని అందించాలి. ఆహార భద్రతా ప్రమాణాలపై అన్న ప్రసాదం సిబ్బంది మరియు హోటల్ యజమానులకు శిక్షణ. పెద్ద మరియు జనతా క్యాంటీన్లలో ప్రమాణాలను మెరుగుపరుచుకునేందుకు ఆగస్టు ఐదవ తేదీ వరకు సమయం. ప్రతి హోటల్లో ధరల పట్టిక తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు. తిరుమలకు వచ్చే భక్తులకు సరసమైన ధరలకు పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన ఆహారాన్ని అందించడమే టీటీడీ లక్ష్యమని ఈవో శ్రీ జె శ్యామలారావు గారు చెప్పారు. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఫుడ్ సేఫ్టీ విభాగం వారు అన్న ప్రసాదం సిబ్బందికి, పెద్ద మరియు జనతా క్యాంటీన్ల నిర్వాహకులకు త్వరలో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ప్రతి హోటల్లో ధరల పట్టికను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని, ప్రమాణాలను మెరుగుపరుచుకునేందుకు ఆగస్టు ఐదవ తేదీ వరకు సమయం ఇస్తున్నట్లు ఆయన తెలియజేశారు. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో శుక్రవారం టీటీడీ ఈవో ఫుడ్ సేఫ్టీ శాఖ అధికారులతో తిరుమలలోని పెద్ద జనతా క్యాంటీన్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా food safety department director Shri Purnachandrarao గారు ఫుడ్ సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టంపై సవివరమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను అందించారు. ఇందులో తిరుమలలోని అన్ని రెస్టారెంట్లు మరియు తినుబండారాల తయారీదారులు అనుసరించాల్సిన పరిశుభ్రత మరియు పారిశుద్ధ్య పద్ధతులు తెలిపారు.
ఆహారం చెడిపోవడం వల్ల కలిగే భౌతిక, రసాయన, జీవ ప్రమాదాలు, ముడి సరుకుల నిల్వ చేసే పద్ధతులు, వృధా నిర్మూలన ప్రణాళిక, ఆహార భద్రతా చట్టాలు మరియు చట్టాలలో ఉల్లంఘన శిక్షణలు తెలియజేశారు. ఆహార వ్యాపార నిర్వాహకులకు చాలా అవసరమైన food safety training and certification శిక్షణ సంబంధిత విషయాలు వివరించారు. ఇదండి తిరుమలకు విచ్చేసే వేలాది మంది శ్రీవారి భక్తులకు సరసమైన ధరలలో పరిశుభ్రమైన రుచికరమైన ఆహారాన్ని అందించేందుకు తగు చర్యలు తీసుకోవాలి అని సంబంధిత అధికారులకు టీటీడీ ఈఓ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, భక్తులకు అందుతున్న సౌకర్యాలను భక్తులను అడిగి తెలుసుకున్న TTD E O Vaikuntham queue complex తనిఖీ. శ్రీవాణి భక్తులకు శాశ్వత టికెట్ల జారీ కేంద్రం ఏర్పాటుకు స్థల పరిశీలన. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలో టీటీడీ భక్తులకు అందిస్తున్న సౌకర్యాలను ఈవో శ్రీ జె శ్యామలారావు గారు శుక్రవారం అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో గారు భక్తులకు అందిస్తున్న అన్న ప్రసాదాలు, త్రాగునీరు, శ్రీవారి సేవకులతో పాలు పంపిణీ తదితర విషయాలను భక్తులను అడిగి తెలుసుకున్నారు. టీటీడీ అందిస్తున్న సౌకర్యాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. భక్తులను దర్శనానికి అనుమతించేటప్పుడు గేట్లు తెరవడం, కంపార్ట్మెంట్లలో పారిశుద్ధ్య చర్యలు, పెద్ద స్క్రీన్లలో ప్రసారం అవుతున్న ఎస్వీబీసీ కార్యక్రమాలు, వివిధ భాషల్లో భక్తులకు అందిస్తున్న సమాచారం తదితర అంశాలను పరిశీలించి పలు సూచనలు చేశారు. అంతకు ముందు తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో శ్రీవాణి ట్రస్టు ద్వారా భక్తులకు కేటాయిస్తూ ఉన్న టికెట్ల జారీని టీటీడీ ఈఓ గారు పరిశీలించారు. శ్రీవాణి ట్రస్ట్ భక్తులకు మరింత సౌకర్యవంతంగా టికెట్లు జారీ చేయాలన్నారు. ఇందుకోసం గోకులం వెనక వైపు ఉన్న ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. అనంతరం దాతల విభాగం పక్కన ఉన్న ఆదిశేషు విశ్రాంతి గృహంలో తాత్కాలికంగా శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్ల జారీ కౌంటర్ను ఏర్పాటు చేయాలన్నారు. ఇందులో భక్తులు వేచి ఉండేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రస్తుతం ఉన్న డిఎఫ్ఓ కార్యాలయంలో పూర్తి స్థాయిలో శ్రీవాణి టికెట్ల జారీ కౌంటర్లను ఏర్పాటు చేయాలన్నారు. ఇందులో టికెట్ల జారీ చేయు కౌంటర్లు రెండు వందల మంది భక్తులు వేచి ఉండేందుకు వీలుగా సీటింగు, పార్కింగు, మరుగుదొడ్లు తదితర ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. తరువాత ఈవో గారు శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలను, తిరుమల నంబి ఆలయం బయోమెట్రిక్లను పరిశీలించారు. ఇదండి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలో దర్శనార్థం వేచి ఉన్న భక్తులకు టీటీడీ అందిస్తున్న పలు సౌకర్యాలకు సంబంధించి టీటీడీ ఈవో గారు తనిఖీ నిర్వహించడం జరిగింది. అలాగే తిరుమలలో ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ను ఇవ్వడానికి శాశ్వత కౌంటర్లను ఏర్పాటు చేయాలి. ఆ కౌంటర్ల వద్ద సుమారుగా రెండు వందల మంది భక్తులు వెయిట్ చేసేదానికి సీటింగు, అలాగే పార్కింగు, మరుగుదొడ్లను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు టీటీడీ ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల ఆరోగ్య భద్రతకు టీటీడీ పెద్దపీట.
ఎఫ్ఎస్డి అధికారుల బృందంతో కలిసి హోటళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన టీటీడీ ఈఓ. నాసిరకం కూరగాయలు మరియు ముడి సరుకుల గుర్తింపు, ఆహార భద్రతా నిబంధనలను ఉల్లంఘించిన హోటళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన టీటీడీ ఈఓ శ్రీ జె శ్యామలారావు గారు. త్వరలో మరిన్ని తనిఖీలు. ఎఫ్ఎస్డి డైరెక్టర్. తిరుమలకు వచ్చే యాత్రికుల ఆరోగ్య భద్రతకు టీటీడీ పెద్దపీట వేస్తుందని ఈవో శ్రీ జె శ్యామలారావు గారు చెప్పారు. తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనం సమీపంలో ఉన్న బాలాజీ భవన్ హోటల్ను ఫుడ్ సేఫ్టీ విభాగం అధికారుల బృందంతో కలిసి గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఈవో గారు ఎఫ్ఎస్డి డైరెక్టర్ శ్రీ పూర్ణచంద్రరావు గారితో కలిసి హోటల్లో తయారు చేస్తూ ఉన్న ఆహార పదార్థాలు, ముడి సరుకుల నిల్వ, శుభ్రపరచడం తదితర పద్ధతులను పరిశీలించారు. బంగాళాదుంపలు, క్యాలీఫ్లవర్ మరియు కొన్ని కిరాణా సామాగ్రితో సహా చాలా కూరగాయలు కుళ్ళిపోయి ఉన్నట్లు వారు గుర్తించారు. పరిశుభ్రత, పారిశుద్ధ్య చర్యలు కూడా నాసిరకంగా ఉన్నాయన్నారు. అనంతరం ఈవో గారు మీడియాతో మాట్లాడుతూ కొందరు శ్రీవారి భక్తులు తిరుమల హోటళ్లలో భోజనం చేసి అస్వస్థతకు గురయ్యారని, యాత్రికుల నుంచి వరుసగా వచ్చిన ఈమెయిళ్ల ఫిర్యాదుల నేపథ్యంలో తాను ఎఫ్ఎస్డి బృందంతో కలిసి హోటళ్లను ఆకస్మికంగా తనిఖీ చేశామని చెప్పారు. హోటల్ నిర్వాహకులు ఆహార భద్రతా నిబంధనలు పాటించడం లేదని, అపరిశుభ్రత పరిస్థితుల మధ్య హోటల్లో ఆహార పదార్థాలు తయారు చేస్తున్నట్లు తెలిపారు. తిరుమలలోని హోటళ్లు పరిశుభ్రమైన మరియు రుచికరమైన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో భవిష్యత్తులో ఇలాంటి దాడులు మరిన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. హోటల్లోని తినుబండారాల తయారీలో నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పునరుద్ఘాటించారు. అనంతరం ఎఫ్ఎస్డి డైరెక్టర్ గారు మాట్లాడుతూ తనిఖీలలో ఈ హోటల్లో పూర్తిగా ఆహార భద్రతా నిబంధనలు పాటించనట్లు తేలిందన్నారు. హోటల్లో కుళ్ళిన కూరగాయలు, ముందు రోజు తయారు చేసిన ఆహారం, పలుమార్లు ఉపయోగించిన నూనె, ఎఫ్ఎస్డి నిబంధనలకు విరుద్ధమైన రంగు, రుచి పెంచే ముడి పదార్థాలను ఉపయోగిస్తున్నట్లు మా తనిఖీలలో గుర్తించామని ఆయన చెప్పారు. ఇక్కడ వంటగదిని వెంటనే మూసివేస్తామని, క్షుణ్ణంగా విచారణ జరిపిన తరువాత హోటల్పై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మొబైల్ ల్యాబ్ ప్రారంభం. అనంతరం ఎఫ్ఎస్డి డైరెక్టర్తో కలిసి ఈవో గారు mobile lab food safety on wheels ను ప్రారంభించారు. ప్రత్యేకమైన ఈ వాహనం ఆహారం మరియు నీటి నాణ్యత తనిఖీ చేయడానికి అవసరమైన పరికరాలతో కూడిన ల్యాబ్ను కలిగి ఉంది. ఈ మొబైల్ ల్యాబ్లో ఎనభై రకాల పదార్థాల నాణ్యతను తనిఖీ చేస్తారు. దీనిని ప్రత్యేకంగా తిరుమలలో ఆహారం, నీరు నాణ్యత ప్రమాణాలను పరిశీలించేందుకు వినియోగిస్తారు. ఇదండి శ్రీవారి భక్తుల ఆరోగ్య భద్రతకు పెద్దపీట వేస్తూ టీటీడీ ఈవో గారు ఫుడ్ సేఫ్టీ అథారిటీ విభాగం అధికారులతో కలిసి తిరుమలలో పలు హోటళ్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా నాసిరకం కూరగాయలు, ముడిసరుకులను గుర్తించడం, అలాగే ఆహార భద్రతా నిబంధనలను ఉల్లంఘించిన హోటళ్లపై కఠిన చర్యలు తీసుకుంటాము అని టీటీడీ ఈఓ గారు హెచ్చరించడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, జూలై ఇరవై రెండవ తేదీ నుండి ఆఫ్లైన్లో శ్రీవాణి దర్శనం టికెట్ల కోటాను రోజుకు వెయ్యికి పరిమితం చేసిన టీటీడీ. ఆన్లైన్లో ఐదు వందల టికెట్లు. తిరుమల శ్రీవారి దర్శనానికి పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా సామాన్య భక్తులకు మరింత ప్రాధాన్యత పెంచేందుకు వీలుగా జూలై ఇరవై రెండవ తేదీ నుండి శ్రీవాణి దర్శనం టికెట్లను టీటీడీ రోజుకు వెయ్యికి పరిమితం చేసింది. ఇందులో భాగంగా ఆన్లైన్లో ఐదు వందలు ఇదివరకు ఉన్నట్లే ఆఫ్లైన్లో మరో వెయ్యి టికెట్లను మాత్రమే జారీ చేస్తారు. దీనిలో తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో తొమ్మిది వందల శ్రీవాణి టికెట్లను మొదట వచ్చిన వారికి మొదట ప్రాతిపదికన జారీ చేస్తారు. మిగిలిన వంద టికెట్లను శ్రీవాణి దాతలకు విమానాశ్రయంలో కరెంటు బుకింగ్ కౌంటర్లో అందుబాటులో ఉంచారు. బోర్డింగ్ పాస్ ద్వారా తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లో మాత్రమే ఈ ఆఫ్లైన్ టికెట్లు జారీ చేస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి టీటీడీకి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇదండి మనకి గతంలో అయితే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ రోజుకు వెయ్యి టికెట్స్ మాత్రమే ఇచ్చేవారు. అంటే ఆన్లైన్లో ఐదు వందల టికెట్స్ని రిలీజ్ చేసేవారు. ఆఫ్లైన్లో తిరుపతిలోని ఎయిర్పోర్ట్లో వంద టికెట్స్, తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో నాలుగు వందల టికెట్స్, ఇలా ఆఫ్లైన్లో రోజుకు ఐదు వందల టికెట్స్ మాత్రమే ఇచ్చేవారు. కానీ జూలై ఇరవై రెండవ తేదీ నుంచి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్లో ఐదు వందల టికెట్స్ నుంచి వెయ్యి టికెట్స్ వరకు టీటీడీ వారు పెంచడం జరిగింది. ఈ వెయ్యి టికెట్స్లో గాను తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో రోజుకు తొమ్మిది వందల టికెట్స్ తిరుమలలో ఇస్తారు. అలాగే వంద టికెట్స్ గతంలో ఉన్న విధంగానే తిరుపతిలోని ఎయిర్పోర్ట్లో ఇవ్వడం జరుగుతుందండి. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, సామాన్య భక్తులకు పెద్దపీట, తిరుమల పవిత్రతను పెంపొందించేలా చర్యలు. టీటీడీ ఈఓ శ్రీ జె శ్యామలారావు గారు. ప్రపంచం నలుమూలల నుండి ప్రతిరోజు వేలాదిగా తిరుమలకు విచ్చేసే సామాన్య భక్తులకు మరింత సౌకర్యవంతంగా దర్శనం, వసతి, అన్నప్రసాదాలు అందించేందుకు చర్యలు చేపట్టినట్లు టీటీడీ ఈఓ శ్రీ జె శ్యామలారావు గారు చెప్పారు. అదేవిధంగా తిరుమల పవిత్రతను మరింతగా పెంపొందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఈఓ గారు తెలిపారు. తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తిరుమలలోని అన్ని విభాగాలను నెల రోజుల పాటు క్షేత్రస్థాయిలో పరిశీలించినట్లు చెప్పారు. ఇందులో భాగంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద భవనంలో ప్రతిరోజు రెండు లక్షల మంది భక్తులకు అందిస్తూ ఉన్న అన్న ప్రసాదాలు, పాలు, త్రాగునీరు నాణ్యతను మరింత పెంచేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఇందుకు సంబంధించి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం, రాత్రి భోజనాలలో భక్తులకు అందించవలసిన ఆహార పదార్థాలను నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకోసం ప్రముఖ ఆహార పదార్థాల తయారీ నిపుణులతో కమిటీని ఏర్పాటు చేసి వారు సూచించిన విధంగా అన్న ప్రసాద భవనంలో సిబ్బందిని పెంచడం, వంటశాలల ఆధునికీకరణ, మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ తదితర అంశాలపై చర్యలు తీసుకుంటామన్నారు. అన్న ప్రసాదాలలో వినియోగించే ముడి సరుకుల నాణ్యతను మరింత పెంపొందించేందుకు Food Safety Standard of India వారి సహకారంతో అత్యాధునిక నూతన ల్యాబ్ను తిరుమలలో ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు.
హ్మ్.
ఇటీవల తిరుమలలో ఫుడ్ సేఫ్టీ విభాగం వారు ఏర్పాటు చేసిన మొబైల్ ల్యాబ్లో ఎనభై రకాల పదార్థాలను పరీక్షించవచ్చని చెప్పారు. భక్తుల సౌకర్యార్థం నారాయణగిరి క్యూలైన్ల వద్ద ఆరు వేల మంది వేచి ఉండేలా నూతన షెడ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. క్యూలైన్లలో వేచి ఉండే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా త్రాగునీరు, పాలు, అన్న ప్రసాదాలు, పారిశుద్ధ్య నిర్వహణ తదితర అంశాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించేలా ప్రత్యేకంగా ముగ్గురు ఏఈఓలకు బాధ్యతలు అప్పగించినట్లు చెప్పారు. క్యూలైన్లలో మూడు చోట్ల అన్న ప్రసాదాలు అందించేందుకు కౌంటర్లు, అదనపు మరుగుదొడ్లు ఏర్పాటు చేశామన్నారు. శ్రీవారి అన్న ప్రసాదాలు, లడ్డూ ప్రసాదాల నాణ్యతను మరింత పెంచేందుకు ఫుడ్ సేఫ్టీ విభాగం స్టాండర్డ్ ప్రకారం నాణ్యమైన నెయ్యి, ముడి సరుకులు కొనుగోలు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. తిరుమలలోని హోటల్ నిర్వాహకులు టీటీడీ నిబంధనల ప్రకారం ఆహార పదార్థాల తయారీ, నాణ్యత, రేట్లు ఉండాలన్నారు. హోటల్ లీజుదారులు సబ్ లీజుకు ఇవ్వకూడదని తదితర అంశాలతో నూతన పాలసీ తీసుకురానున్నట్లు తెలిపారు. టీటీడీ IT వ్యవస్థను మరింత బలోపేతం చేసి ఆర్జిత సేవలు, దర్శనం, వసతి తదితర సేవల బుకింగ్లో లోపాలను సరిదిద్దుతామన్నారు. గతంలో వారానికి ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షలు ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్లను భక్తులు క్యూలైన్లలో వేచి ఉండే సమయం తగ్గించేందుకు ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షలు ఇస్తున్నామని, వీటిని మరికొంత పెంచేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామన్నారు. ఈ సమావేశంలో జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారు, సిపిఆర్ఓ డాక్టర్ రవి గారు తదితరులు పాల్గొన్నారు. ఇదండి సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ తిరుమల పవిత్రతను పెంపొందించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తిరుమలలోని అన్ని విభాగాలను నెల రోజుల పాటు క్షేత్రస్థాయిలో నిశితంగా పరిశీలించిన టీటీడీ ఈవో గారు ఇందులో భాగంగా భక్తుల సౌకర్యార్థం తిరుమలలో ఇంకా తీసుకోవాల్సినటువంటి పలు కీలక నిర్ణయాలకు సంబంధించి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవారి లడ్డూ ప్రసాదాల రుచి నాణ్యత పెంపు, నెయ్యి సరఫరాలో నాణ్యత ప్రమాణాలు పాటించని కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు మరింత నాణ్యంగా, రుచికరంగా అందించాలనే లక్ష్యంతో ఇప్పటికే తీసుకున్న చర్యల వలన లడ్డూ ప్రసాదాల రుచి, నాణ్యత పెరిగిందని టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు చెప్పారు. అదేవిధంగా తక్కువ నాణ్యత గల నెయ్యిని సరఫరా చేస్తూ ఉన్న సరఫరాదారులు నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో గారు హెచ్చరించారు. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలోని సమావేశ మందిరంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ లడ్డూ నాణ్యతపై ప్రత్యేక దృష్టి పెట్టామని, నాణ్యమైన నెయ్యి ద్వారా లడ్డూ నాణ్యత పెరుగుతుందని నిపుణులు తెలిపారన్నారు. ప్రస్తుతానికి అడల్టేషన్ టెస్ట్ చేసే పరికరం టీటీడీ వద్ద లేదని త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ముడి సరుకులు, నెయ్యి ప్రొక్యూర్మెంట్ సిస్టంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయన్నారు. నాణ్యమైన నెయ్యి కొనుగోలుకు సంబంధిత నలుగురు ప్రముఖ డైరీ నిపుణులతో కమిటీ ఏర్పాటు చేశామన్నారు. ఇందులో ఎన్డీఆర్ఏ విశ్రాంత ఆచార్యులు డాక్టర్ సురేంద్రనాథ్ గారు, హైదరాబాదుకు చెందిన డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారు, ప్రొఫెసర్ స్వర్ణలత గారు, బెంగళూరుకు చెందిన డాక్టర్ మహదేవన్ గారు ఉన్నారు. ఈ కమిటీ వారం రోజులలో నివేదిక అందిస్తారని తెలిపారు. క్వాలిటీ నెయ్యి కోసం టెండర్లలో ఎలాంటి అంశాలు చేర్చాలని ఈ కమిటీ దిశానిర్దేశం చేస్తుందన్నారు. నెయ్యికి సువాసన చాలా అవసరమని, వీటి ద్వారా రేటింగ్ వేయడానికి నివేదిక ఇవ్వాలని కమిటీని కోరినట్లు ఆయన చెప్పారు. ప్రస్తుత సప్లయర్స్ను పిలిచి క్వాలిటీ నెయ్యి సరఫరా చేయాలని సూచించాం. కొన్ని సంస్థలు హై క్వాలిటీ నెయ్యి పంపిస్తున్నారు, మరికొన్ని సంస్థలు నాసిరకం నెయ్యి అందిస్తున్నాయి. ఓ సంస్థ అడల్టేషన్ నెయ్యి ఇస్తున్నట్లు, వెజిటబుల్ ఫ్యాట్ కలుపుతున్నట్లు ఎన్ఏబిఎల్ టెస్టులో తేలిందన్నారు. టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యి నమూనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసేందుకు National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీస్కి పంపినట్లు తెలిపారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్న ఐదుగురు సరఫరాదారులలో ఒకరు అందిస్తున్న నెయ్యి నాణ్యతా ప్రమాణాలు సరిపోలడం లేదని మరియు కల్తీ నెయ్యి సరఫరా చేస్తున్నట్లు పరీక్షల్లో నిర్ధారణ అయినట్లు చెప్పారు. టెండర్ నిబంధనలను ఉల్లంఘించినందుకు ఒక కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టాం, మరో కంపెనీపై చర్యలు తీసుకుంటామన్నారు. రెండు కంపెనీలకు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసినట్లు ఆయన వివరించారు. ఇదండి శ్రీవారి లడ్డూ ప్రసాదాల రుచి నాణ్యతను మరింత పెంపొందించడం కోసం నాణ్యమైన నెయ్యి సరఫరా చేయాలని ఈఓ గారు తెలియజేశారు. నెయ్యి సరఫరాలో నాణ్యతా ప్రమాణాలు పాటించని కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈఓ గారు తెలియచేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవారి కళ్యాణ కట్టలో పరిశుభ్రత ఇంకా మెరుగవ్వాలి అన్న ప్రసాదాలపై సంతృప్తి వ్యక్తం చేసిన భక్తులు. టీటీడీ ఈఓ శ్రీ జె శ్యామలారావు గారు శ్రీవారి కళ్యాణ కట్టలో పరిశుభ్రత ఇంకా మెరుగుపరచాలని, తలనీలాలు సమర్పించే భక్తులకు నిరంతరాయంగా వేడి నీరు అందించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఈఓ శ్రీ జె శ్యామలారావు గారు ఆదేశించారు. తిరుమలలోని ప్రధాన కళ్యాణకట్టను ఈఓ గారు జేఈఓ శ్రీమతి గౌతమి గారితో కలిసి కళ్యాణకట్టలో భక్తులకు అందుతున్న సౌకర్యాలను పరిశీలించారు. కళ్యాణకట్టలో ఇంకనూ శుభ్రపరచని తల వెంట్రుకలను ఎప్పటికప్పుడు తీసివేసి ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాలని ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. బాత్రూంలు, ఇతర హాల్స్ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నారు. కళ్యాణకట్టలో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి డిటిఎస్ ఏజెన్సీ వారు నాణ్యమైన శానిటరీ పరికరాలు, వస్తువులు ఎప్పటికప్పుడు సరఫరా చేసేటట్లు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కళ్యాణకట్టలోని అత్యంత పాత గీజర్లు, పగిలిన టైల్స్ను గమనించి వాటిని వెంటనే మార్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే విరిగిన నీటి కుళాయిలు, పనిచేయని ఎలక్ట్రిక్ స్విచ్ బోర్డుల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న సివిల్, ఎలక్ట్రికల్, ఇతర ఇంజనీరింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. అనంతరం ఈవో గారు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాదాన్ని తనిఖీ చేశారు. టీటీడీ అందిస్తున్న అన్న ప్రసాదాలలో అన్నం బాగా ఉడికిందా, కూరగాయలు ఎలా ఉన్నాయని భక్తులను అడిగి తెలుసుకున్నారు. అన్న ప్రసాదాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. తరువాత చేతులు కడుక్కునే కుళాయిలు కొన్ని పనిచేయడం లేదని వాటిని మార్చాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇదండి తిరుమలలోని కళ్యాణకట్టలో పారిశుద్ధ్యం ఇంకా మెరుగుపరచాలని సంబంధిత అధికారులకు ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, టీటీడీ నియమ నిబంధనల మేరకే వాటర్ బాటిళ్లు విక్రయించాలి. జేఈఓ శ్రీమతి గౌతమి గారు తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు టీటీడీ నిర్దేశించిన రేట్లకే వాటర్ బాటిళ్లు విక్రయించాలని జేఈఓ శ్రీమతి గౌతమి గారు చెప్పారు. తిరుమలలోని ఆరోగ్య శాఖ కార్యాలయంలో మంగళవారం దుకాణదారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జేఈఓ గారు మాట్లాడుతూ తిరుమలలోని దుకాణదారులు టీటీడీ నిర్దేశించిన రేట్ల కంటే అధిక రేట్లకు వాటర్ బాటిళ్లు అమ్ముతున్నారని, ఖాళీ గాజు బాటిళ్లు తీసుకోవడం లేదని పలువురు భక్తులు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. టీటీడీ ఈవో గారి ఆదేశాల మేరకు తిరుమలలోని దుకాణదారులతో సమావేశం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తిరుమలలోని అన్ని దుకాణాలలో ఒకటే రేటుతో వాటర్ బాటిళ్లు విక్రయించాలని, ఖాళీ గాజు బాటిల్ తీసుకొని భక్తులకు డబ్బులు తిరిగి ఇవ్వాలన్నారు. అదేవిధంగా దుకాణదారులు తమ దుకాణాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జేఈఓ గారు ఆదేశించారు. ఇందుకు దుకాణదారులు తమ అంగీకారం తెలిపారు. ఇదండి తిరుమల కొండపై శ్రీవారి భక్తులకు టీటీడీ నియమ నిబంధనల ప్రకారమే అన్ని దుకాణాలలో కూడా వాటర్ బాటిళ్లు విక్రయించాలని దుకాణదారులకి జేఈఓ శ్రీమతి గౌతమి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, ఆగస్టు ఒకటిన కెమెరాల ఈ వేలం. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాలలో హుండీ ద్వారా భక్తులు కానుకగా సమర్పించిన కెమెరాలను ఆగస్టు ఒకటిన రాష్ట్ర ప్రభుత్వ కొనుగోలు పోర్టల్ ద్వారా ఈ వేలం వేయనున్నారు. ఇందులో నైకాన్, కెనాన్, కొడాక్ తదితర కెమెరాలు ఉన్నాయి. అందులో కొన్ని ఉపయోగించినవి, మరికొన్ని పాక్షికంగా దెబ్బతిన్న కెమెరాలు మొత్తం పది లాట్లు ఈ వేలంలో ఉంచారు. ఈ వేలంకి సంబంధించిన ఇతర వివరాలకు తిరుపతిలోని టీటీడీ మార్కెటింగ్ కార్యాలయం యొక్క number zero eight double seven double two six double four two nine అనే నెంబర్కి ఆఫీస్ వేళల్లో కాల్ చేసి కానీ, లేదా T T D website W W dot Tirumala dot O R G అనే వెబ్సైట్ ద్వారా కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వ పోర్టల్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ కొనుగోలు dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా కానీ ఈ వేలంకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చండి.
ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, అన్న ప్రసాదాలకు నాణ్యమైన బియ్యం సరఫరా చేయాలి. రైస్ మిల్లర్లతో టీటీడీ ఈవో సమావేశం. తిరుమలకు విచ్చేసే వేలాది మంది భక్తులకు అందించే అన్న ప్రసాదాల రుచిని పెంచేందుకు నాణ్యమైన బియ్యం సరఫరా చేయాలని టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు రైస్ మిల్లర్లను కోరారు. తిరుపతి టీటీడీ పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో టీటీడీకి బియ్యం సరఫరా చేస్తూ ఉన్న రైస్ మిల్లర్లతో బుధవారం ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధులు బియ్యం సేకరణ సమయంలో నాణ్యతా ప్రమాణాలను పెంపొందించడంలో దోహదపడే అంశాలను ఇవ్వాలని కోరారు. తద్వారా టెండర్లు ఆహ్వానించే సమయంలో వాటిని చేర్చవచ్చు అన్నారు. అన్నం రుచిని పెంపొందించేందుకు రైస్ మిల్లర్స్ పలు సూచనలు చేశారు. ఇందులో ముఖ్యంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద భవనంలో వంట పరికరాలు దశాబ్దన్నర కాలం నాటివి కావడంతో వాటి స్థానంలో అత్యాధునిక యంత్రాలను ఏర్పాటు చేయాలని ఈవో దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు ఈవో గారు స్పందిస్తూ ఇప్పటికే టీటీడీ ఈ విషయమై ఆలోచన చేసిందని, త్వరలో వంటశాలను ఆధునీకరించనున్నట్లు ఈవో గారు తెలిపారు. ఇదండి అన్న ప్రసాదం యొక్క నాణ్యతను మరింత మెరుగుపరచడం కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధులతో టీటీడీ ఈవో గారు సమావేశం నిర్వహించి వారి ద్వారా అభిప్రాయాలు సేకరించడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుపతిలోని ఎస్ఎస్టీ టోకెన్ల కౌంటర్లను తనిఖీ చేసిన జేఈఓ శ్రీమతి గౌతమి గారు. తిరుపతిలోని శ్రీవారి భక్తుల కోసం టీటీడీ కేటాయిస్తున్న టైం స్లాటెడ్ సర్వదర్శనం ఎస్ఎస్టీ టోకెన్ల కౌంటర్లను జేఈఓ గారు బుధవారం సాయంత్రం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జేఈఓ శ్రీనివాసంలోని ఎస్ఎస్టీ టోకెన్ల జారీ కౌంటర్లు, క్యూ లైన్లను పరిశీలించారు. అనంతరం విష్ణు నివాసంలోని గదుల కేటాయింపు, ఎస్ఎస్టీ టోకెన్ల కౌంటర్లను, క్యూ లైన్లను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఇదండి తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ కౌంటర్లను జేఈఓ శ్రీమతి గౌతమి గారు తనిఖీలు నిర్వహించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే టీటీడీ నుంచి వచ్చిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.